నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and life coach Bala Tripura Sundari ఉపాసకులు డాక్టర్ ఆర్బి సుధ గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ప్రస్తుతం ఉగాది అంటే మరి అందరికీ తెలుసు. మరి ఉగాది రోజున ఉగాది పచ్చడి అనేది ప్రతి మనిషి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది మరియు రాసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులోనే మరి ముఖ్యంగా చూసుకోవాల్సింది గ్రహాలు. ఈ ప్లానెటరీస్ అనేవి మనుషుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది. అది కన్నా ఒక రోజు ముందే మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. సో ఇది అందరికీ తెలుసు. సో షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావితాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా ముందుగా. అయితే
మీకు విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులు.
మ్యామ్, ఇప్పటి వరకు కూడా మనకి న్యూ ఇయర్ వచ్చినప్పటికీ కూడా క్రోధినామ సంవత్సరమే నడిచింది. అయితే ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మనము ముందుకు సాగుతాం ఉగాది నుంచి. అయితే ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది, ముఖ్యంగా మాట్లాడాలంటే ప్లానెటరీస్, మన మనుషుల మీద ఎక్కడో ఉన్న గ్రహాలు మనకు అనుకూలం చూపిస్తాయి అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది ఏ ఏ రాశి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పక. ఫస్ట్ ఎప్పుడైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకుంటాం. గోచార రీత్యా మాట్లాడుకోగలం. ఎందుకంటే వ్యక్తిగత జాతకం అనేది ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను అనమాట, photograph of heaven when you're born అంటే ఏంటి, నువ్వు పుట్టినప్పుడు ఆ ఫోటో హెవెన్లో ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటే దాన్ని బట్టి నీ లైఫ్ అనేది నడుస్తుంది. దాన్ని బట్టి మన ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. అలాగే గ్రహాలు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడ ఏంటి నిల్చునే లేదు, లైఫ్ కూడా అంతే, మూవ్ అవుతూనే ఉండాలి, ఒక చోట కూర్చోలేము. సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు మనకి తెలుసు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, పన్నెండు మనం భావాలు అంటాం, రాసులు అంటాం. ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పినప్పుడు మనం రాసులు తీసుకుంటాం అనమాట. దాన్నే మనం భావాల కింద కూడా తీసుకుంటూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం యాక్చువల్గానే ఏంటంటే మనకి ఈ ఉగాది నుంచి, అసలు ఉగాది అంటే ఏంటి, న్యూ ఇయర్ మనకి తెలుసు, కొత్త సంవత్సరం అంటే ఒక యుగం ముగించి ఇంకో యుగం స్టార్ట్ అవుతుంది అనేది ఉగాది అనేది ఒక మీనింగ్ అనమాట దానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇవి సోలార్ ఎక్లిప్సెస్ రెండు వెళ్ళిపోతున్నాయి. మనకి ఎప్పటికైనా తెలుసు, మన చంద్రమానం మనం ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే చంద్రుణ్ణి చూసి చేసుకుంటాం ఎక్కువ సూర్యమానం కన్నా. సో ఎప్పటికైనా అమావాస్య తర్వాత మనకి ఒక మంత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక నెల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి తెలిసిన ఒక విషయం అది పాడ్యమి రోజు, శుద్ధ పాడ్యమి రోజు మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఉగాది మనకి ఈసారి మార్చ్ థర్టీయత్ రెండు వేల ఇరవై ఐదుకి మొదలవుతోంది. అలాగే March twenty twenty six వరకు ఉందన్నమాట. వన్ ఇయర్ మనకి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆ రాశి ఫలితాల గురించే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ రాశి ఫలితాలు ఎలా మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనం గ్రహాలు ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవాలి. అది చూసుకోకుండా ఎలా ప్రెడిక్షన్స్ ఇస్తాము? చాలామంది ఉత్తిని ఫోన్లు చేసి అడిగేస్తూ ఉంటారు, అంటే మాది ఈ రాశి మాకు ఇది చెప్పేయండి అండి. రాశి బట్టి మనం చెప్పగలం కొన్ని, కానీ అన్ని గ్రహాలని మనం తీసుకోవాలి. ఎక్కడున్నాయో పొజిషన్స్ తీసుకుని ఎలా పొజిషన్ ఉన్నాయో, ఎలా మాట్లాడుతున్నాయో ఒక గ్రహాలకి, అంటే ఎలా కలయిక ఉందో అవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక రాశి ఫలితం అనేది, ఒక ఫలితం అనేది ఆర్ ప్రెడిక్షన్ అనేది చెప్పగలం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇయర్ ఏమవుతుంది అనేది చూద్దాం.
మనం రాశుల్లో చూసుకుంటే గనక నాలుగవదిగా మనకి కర్కాటక రాశి అనేది ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, దాంతోపాటుగా వీరు ఎటువంటి రెమెడీస్ పాటించాలంటారు? ఖచ్చితంగా
తప్పక చూద్దాము. కర్కటక రాశి వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు ఈ సంవత్సరం అంతా అని చెప్పుకోవాలి. ఎందుకంటే అష్టమ శని వెళ్ళిపోతుంది. సో అన్నిట్లోనూ కొంతవరకు అడ్డంగాలు అనేవి తొలగిపోతున్నాయి తప్పక. ఎస్పెషలీ లేడీస్కి. అలాగే ఏంటంటే మనం ఎప్పటికైనా చెప్పుకునేది ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ కానీ, లేకపోతే మనకి ఇంటి నుంచి చేసేవాళ్ళు కానీ, అంటే సోలో ఆంటర్ప్రినర్స్ అంటూ ఉంటాము. అంటే ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళు ఏ ఆర్ట్ అయినా పర్వాలేదు, అది ఉత్తి పెయింటింగ్ ఒకటే ఆర్ట్ కాదు కదా, ఏదైనా సరే. ఇప్పుడు పాటరీ అనొచ్చు, లేకపోతే బేకింగ్ అనొచ్చు, హోమ్ కుకింగ్ అనొచ్చు, ఇలాంటి వాటిలందరికీ ఏంటంటే విస్తరిస్తారు. ఎందుకు విస్తరిస్తారు? ఆపర్చునిటీస్ అనేవి అధికం వస్తాయి వాళ్ళకి. చేసే పనిలో మాత్రం తప్పక ముందుకెళ్ళే ఒక సంవత్సరం కింద తీసుకోవచ్చు. అలాగే ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా బాగుంటుంది తీసుకోవచ్చు. ఎందుకంటే అష్టమ శని అనేది ఎప్పటికైనా పీడిస్తుంది. ఎలా పీడిస్తుంది? ఫస్ట్ దాంపత్య జీవితంలో కొంత అనుకూల పరిస్థితి అనేది కనిపిస్తుంది. అంటే చాలా చిరాకు చిరాకుగా ఉంటూ ఉంటుంది. ఎవరో ఒకళ్ళు వచ్చి చెప్పడం కానీ, ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ మనం మాట్లాడుకునేది అంత బాగుండదు అనమాట. అంటే ఏంటి, సవ్యంగా ఉండదు ఏదీను. కొంతవరకు అవన్నీ తొలగిపోయి ఎస్పెషలీ వీళ్ళ పిల్లలు ఉంటే కనుక తప్పక వాళ్ళు పైకొచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ అనుకుందాం, లేకపోతే బిజినెస్ పార్ట్నర్ అయినా సరే పార్ట్నర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఏంటంటే లైఫ్ పార్ట్నర్ కానీ బిజినెస్ పార్ట్నర్ కానీ బాగా విస్తరించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే కొత్త బిజినెసెస్ పెట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఫుడ్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ చాలా బ్రహ్మాండంగా, ఎస్పెషలీ హోటళ్ళు, ట్రావెల్ ఇండస్ట్రీ ఇలాంటి వాటిలందరికీ చాలా బాగుంటుంది. సెవెంత్ లార్డ్ నైన్త్లో కూర్చున్నాడు, బలంగా కూర్చున్నాడు. ఈ ఇయర్ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ వీళ్ళకి స్టేటస్ అనేది పెరుగుతుంది. అలాగే మనం చూసామంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కూడా వస్తుందన్నమాట. అలాగే మనం చూసాము అంటే సెకండ్ హౌస్లో కేతు ఉన్నారు కనుక, అంటే మనకి మేలో వస్తున్నారు, సింహానికి వస్తున్నారు కనుక కొన్ని ఇబ్బందులు పడచ్చు. కొంతవరకు జాగ్రత్తగా ఉండడం, ఎస్పెషలీ ఏంటంటే ఎక్కడికైనా వెహికల్ వేసుకుని వెళ్ళినప్పుడు కానీ, నడుస్తున్నప్పుడు కానీ, ఇంట్లో మనం తిరుగుతున్నప్పుడు కానీ కొంతవరకు జాగ్రత్తగా ఉండడం అనేది వాళ్ళకి సూచన కింద మనం చెప్తున్నాం. ఇంకోటి ఏంటంటే తప్పక మే తర్వాత ఎవరికి అప్పులు ఇవ్వద్దు అనేది ఒక సూచన. ఎందుకంటే యాంగ్జైటీ అనేది డబ్బు దగ్గరే మనకి ఎక్కువ ఉంటుంది. ఆ ప్రభావం అనేది యాంగ్జైటీ అంటే ఎక్కువ ఒత్తిడి అనేది ఎక్కువ ఉంటుంది కనుక ఎవరికి ఇవ్వద్దు, అలాగే పుచ్చుకోవద్దు. ఎందుకంటే ఆ టైంలో కొంతవరకు అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఇలా తోబుట్టువులకి కూడా చాలా బాగుంటుంది. కొంతవరకు నేను చెప్పినట్టు హెల్త్ రీత్యా కానీ, అలాగే ఏంటంటే ఖర్చు రీత్యా కానీ, అంటే అంటే ఖర్చు అనేది కూడా విపరీతంగా ఉంటుంది. ఈ రెండు తొలగిపోయి తప్పక ముందుకు సాగే ఒక ఒక సంవత్సరం కింద, ఎంజాయ్ చేసే ఒక సంవత్సరం కింద చెప్పుకో చెప్పుకోవాలి. వీళ్ళు కూడా ఏంటంటే అన్ని రిలీజియస్ కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, అందరితో కలయిక కానీ తప్పక మనకి second half of this year మనకు కనిపిస్తుందన్నమాట. తప్పక ఇంకా బాగుంటుంది వాళ్ళకి, ఎంజాయ్ చేసే ఒక ఇయర్ కింద చెప్పుకోవచ్చు. అలాగే హ్యాపీగా ఉండే ఒక ఇయర్, అంటే సెటిల్మెంట్ ఇయర్ అనుకుందాం. కొంతమందికి ఏదైనా మనం మాట్లాడుకునేది వ్యక్తిగత జాతకం ఎలాగో చూసుకోవాల్సిందే. జనరల్గా చెప్పుకోవాలి అంటే వీళ్ళకి ఈ ఇయర్ అంతా బాగుంటుంది, మంచి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే శుభ ఖర్చులు కనిపిస్తున్నాయి. అంటే ఏంటంటే వాళ్ళకి ధార్మిక కార్యక్రమాలు నేను చెప్పాను కదా పాల్గొంటారని, దాని మీద ఖర్చు పెట్టే ఒక ఛాన్సెస్, ఇంకో ఏంటంటే ఒక గురువు కింద వెళ్ళి రిలీజియస్గా ఉండడం కానీ, కొంచెం స్పిరిచువల్గా ఉండడం కానీ కనిపిస్తుంది అనమాట. వీళ్ళు తప్పక వీళ్ళు కూడా గణపతికి పూజ చేయడం ఫస్ట్ నిత్యం ఎవ్రీడే చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే మనం శివుడికి పూజ చేయమని చెప్తాం. అంటే సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ, మహామృత్యుంజయ హోమాలు కానీ, శివుడు రీత్యా శివ పార్వతుల రీత్యా మనం కుటుంబ పరంగా ఒక పటం పెట్టుకొని మనం రోజు నిత్యం పూజ చేసుకున్న వీళ్ళకి చాలా బాగుంటుంది. ఈ ఇయర్ అంతా కూడా ఇంకా బాగుంటుంది ఇవన్నీ చేసుకున్నప్పటికీ.
చాలా చక్కగా వివరించారు మ్యామ్. ఈ కర్కాటక రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా ముందుకు వెళ్తుందో చాలా చక్కగా వివరించారు. Thank you ma'am.